Hello friends, welcome to Sainika Jobs Adda. నేను Sanjay Reddy, retired air force. Friends, R P F సంబంధించి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంది, ఇంకా రిలీజ్ కాలేదు అనే కన్ఫ్యూజన్లో ఎవరైనా ఉంటే టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఈరోజు అఫీషియల్గా రిలీజ్ అయిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ యొక్క పీడిఎఫ్ అండ్ డిజిటల్ లింక్ కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. రైట్, it is confirm అండి. ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులకు కానీ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ రెండు కలిపి రావడం జరిగింది. నాలుగు వందల యాభై రెండు పోస్టులు ఎస్ఐ అండ్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు అనేది కానిస్టేబుల్కి సంబంధించి రావడం జరిగింది. రైట్, సో ఈ విషయం పక్కన పెడితే ఈ యొక్క కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించి సిలబస్ అనేది all all the way almost అనేది సేమేనండి. ఎక్కడ డిఫరెన్స్ ఏమనేది ఉండదు. రైట్, సిలబస్ అనేది సేమే ఉంటుంది. బట్ ఇక్కడ మనకు ఎవరికైతే సిలబస్ మీద మంచి పట్టుండి మంచి అవగాహన ఉండి, రైట్, ఆ సిలబస్ ప్రకారం చదువుతారో వాళ్ళకి మాత్రం గ్యారంటీగా జాబ్ అనేది కన్ఫర్మ్. చాలా వరకు మీరు మనకు ప్రీవియస్ నోటిఫికేషన్ చూసుకున్నా కూడా, అది కూడా టెలిగ్రామ్ ఛానల్లో పెడతానండి, ప్రీవియస్ నోటిఫికేషన్ చూసుకున్నా కూడా సిలబస్ మీద పెద్ద క్లారిటీ ఉండదు అనమాట. ఒకసారి చూసుకోండి, మీకే క్లారిటీ తెలుస్తుంది. అండ్ ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఏ సబ్ టాపిక్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటాయి అని ఆ కంప్లీట్గా లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్లో జరిగిన ఎగ్జామినేషన్స్ అన్ని కన్సిడర్ చేసి మీకు ఈ వీడియో తీసుకొని రావడం అయితే జరుగుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సైనిక యాప్, సైనిక యాప్లో one of the best course అనేది మీ ముందుకు అందివ్వడం అయితే జరుగుతుంది. అండ్ ప్రతిదీ ఆర్పిఎఫ్కు సంబంధించి మనకు జనరల్ నాలెడ్జ్ కావచ్చు, జీకే మనకు అర్థమెటిక్ కావచ్చు, అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, అంటే రీజనింగ్ కావచ్చు, పర్ఫెక్ట్గా మీకు ఆర్పిఎఫ్ లెవెల్లో ఎస్ఐ లెవెల్లో ఎంతవరకు యూజ్ అవుతుందో అంతవరకు మంచిగా చెప్పించి మీకు క్లాసెస్ అందివ్వడం అయితే జరుగుతుంది. టెస్ట్ సిరీసెస్ ఉంటాయి and more over live classes కూడా, గైడెన్స్ లైవ్ క్లాసెస్ అనేది కూడా మీకు ఈ కోర్సులో భాగంగానే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఒక్కసారి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని six months one year courses ఉంటాయండి. ఒకసారి చూసి డెమోస్ చూసి మీరు కోర్స్ తీసుకొని ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. రైట్, సో ఎందుకు సార్ అంటే మీరు విలేజ్ చేసే కొద్దీ ఏంటంటే ఇక్కడ not like Agniveer లేకపోతే SSC GD ఏదో ట్వంటీ త్రీ ఇయర్స్కే ఏజ్ ఇచ్చాడు, ఆ జూనియర్స్ జూనియర్స్ ఫ్రెషర్స్ ఎక్కువ ఉంటారు, సీనియర్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉండరు, రైట్, వాటిల్లో. బట్ ఇక్కడ థర్టీ వన్ ఇయర్స్ వరకు ఓబీసీకి ఎలిజిబిలిటీ ఉంది, థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఎస్సీ ఎస్టీకి ఎలిజిబుల్ ఉంది. సరే, యూఆర్ మాకేమో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కదంటే ఓబీసీ ఎస్సీ ఎస్టీ ఓపెన్ లేక కూడా వస్తారు, మీ జాబులు కొట్టుకొని పోతారు, అది గ్యారంటీ. రైట్, సో ఆ సీనియర్స్ను వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ను తలదన్నాలి అంటే మనకు మన ప్రిపరేషన్లో అనేది పర్ఫెక్షన్ ఉండాలి, తప్పదు. జాబ్ కావాలంటే మెరిట్ రావాలి, మెరిట్ స్టూడెంట్స్కే జాబ్ ఇస్తారు, అది మనం గమనించాలండి. టైం వేస్ట్ చేసుకుంటే మాత్రం వచ్చే జాబులు అయితే కావండి, ఇవి నిజంగా చెప్తున్నా. డెప్త్ ఉంటాయి, టైం వేస్ట్ చేసుకుంటే అంటే అసలు. అందుకే మన యాప్లో కోర్స్ అనేది పర్ఫెక్ట్ వేలో ఇవ్వడం జరిగింది. గైడెన్స్ కూడా మంచిగా ఇస్తానండి, చాలా మంచిగా గైడెన్స్ ఇస్తాను. జీకే జిఎస్ పరంగా ఎక్కువ ఇంపార్టెన్స్ మనకే ఉంది కాబట్టి మనము మంచిగా ఇవ్వగలము. అండ్ దయచేసి ఒక్కసారి డెమోస్ చూసి మీరు క్లారిటీ తీసుకోవచ్చు అనమాట. రైట్, సో మీకు ఏ డౌట్ ఉన్నా మొబైల్ నెంబర్ కాల్ చేసి మీరు అడగచ్చు. సరే, మరి ఇక్కడ ఆర్పిఎఫ్కు సంబంధించి చూడండి, ఆ సిలబస్కు సంబంధించి చూస్తే మనకు ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మాట్లాడుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్లో ఏముంటాయండి? General awareness, arithmetic and general intelligence and reasoning, right? So యాభై మార్కులకు జనరల్ అవేర్నెస్, ముప్పై ఐదు మార్కులకు అర్థమెటిక్, ముప్పై ఐదు మార్కులకు రీజనింగ్ ఉంటుంది. మనకిచ్చే టైం నైంటీ మినిట్స్. ఒక క్వశ్చన్ తప్పైతే వన్ బై థర్డ్ అనేది నెగటివ్ వెళ్ళిపోతుంది, రైట్? అందుకే ఎక్కువ మంది క్వశ్చన్లో నెగటివ్ అటెంప్ట్ చేయరండి, రైట్? అటెంప్ట్ చేయకూడదు కూడా, రైట్? మనకున్న టైం ఎంత, మనం రాసే క్వశ్చన్స్ అన్ని నూట ఇరవై. సో సరే, ఒక్కొక్క క్వశ్చన్కు మనకు ఫార్టీ ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ టైం అనేది ఉండదన్నమాట, గుర్తుంచుకోవాలి, రైట్? సరే, ఈ యొక్క మనము ఈ యొక్క సిలబస్ అనేది మనకు క్లారిటీ వచ్చింది అంటే, లైక్ మీరు మార్కెట్లో ఎన్ నెంబర్ ఆఫ్ బుక్స్ ఉంటాయండి, ఎన్ నెంబర్ ఆఫ్ ఆన్లైన్ యాప్స్ ఉంటాయి, ఎన్ నెంబర్ ఆఫ్ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, నోడు, రైట్? మనకు అట్లాస్ట్ బుర్రలేకి ఎక్కించుకోవాల్సింది సిలబస్ మీరు, రైట్? ఆ సిలబస్ మీ బుర్రలో ఉంది అంటే అంటారు కదా ఇప్పుడు సిలబస్ పట్టు జాబ్ కొట్టు అన్నట్టు, రైట్? సో ఆ సిలబస్ ఉంది అంటే ఏం ప్రిపేర్ అవ్వాలనే క్లారిటీ మీకు వస్తుంది. అది మనం చాలా గమనించాల్సిన విషయం. ఏది పడితే అది బుక్ తీసుకొని ఇంపార్టెంట్ ఉన్నది ఉంటాయి, ఇంపార్టెంట్ లేనివి ఉంటాయండి. But what is important, what is not important అనేది ఫిల్టర్ చేసుకోవడమే హాఫ్ ఆఫ్ your time అనేది సేవ్ చేసుకున్నట్టు గమ మనం గమనించాలి, రైట్? సో అలాంటి వీడియోనే నేను ఇప్పుడు మీకు అందిస్తున్నాను అనమాట. ఇంపార్టెంట్ ఏది అనేది క్లారిటీ వచ్చిందంటే అన్ఇంపార్టెంట్ ఏది ఆల్రెడీ మీరు క్లారిటీ తీసుకోగలరు అనమాట, రైట్? సో ఈ వీడియోలో మనము జనరల్ అవేర్నెస్ గురించి, రైట్, జనరల్ అవేర్నెస్ గురించి చాలా క్లుప్తంగా ఏ టాపిక్ నుంచి ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, రైట్, ఆ ఆ సబ్జెక్టులలో సబ్ టాపిక్స్ ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలనే క్లారిటీగా ఇస్తానండి. స్కిప్ చేస్తారంటే పోయేది ఏం లేదు మీకు, రైట్? సో మీకు ఆ సిలబస్ ఎక్కదు, బుర్రలేకి ఎక్కవు, రైట్? మీరు కావాలంటే కొన్ని కొన్ని నేను ఆ సైడ్కి వెళ్ళి స్క్రీన్ షాట్లు కూడా తీసుకోండి, మీకు ఇబ్బంది, మీ కన్వీనియంట్గా, రైట్? సో మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు ఫస్ట్, రైట్? సో ఇక్కడ మనకు వచ్చేసి మన జనరల్ అవేర్నెస్, జనరల్ నాలెడ్జ్ సంబంధించి వాటిలో సిలబస్ ఫస్ట్ మనకు ఆర్పిఎఫ్ వాటిలో చూసామంటే ఏం లేదండి, ఒక కామన్ మ్యాన్ అండర్స్టాండింగ్ చేసుకునే విధంగా, ఒక టెన్త్ క్లాస్ పర్సన్ అండర్స్టాండింగ్ చేసుకొని ఎన్విరాన్మెంట్ను వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకునే విధంగా క్వశ్చన్స్ ఇచ్చాము. హిస్టరీ, పాలిటీ, జీకే, జిఎస్ ఇలాంటివి ఇస్తాడు అనమాట, ఇంతే. దీని తర్వాత అసలు ఒకవేళ హిస్టరీ అన్నాడు అనుకో, హిస్టరీలో ఏమిస్తారు, రైట్? పాలిటీ అని అంటే పాలిటీలో ఏమిస్తారు, ఈ క్లారిటీ కామన్గా మనకు ఆర్పిఎఫ్ నోటిఫికేషన్స్లో కూడా ఉండవు, కామన్గా ఉండవు. మీరు కావాలంటే చూసుకోవచ్చు, మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి, రైట్? సరే, ఒక్కసారి దీన్ని డిస్కస్ చేసుకుందాం, ఏ టాపిక్స్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి సబ్జెక్ట్ నుంచి. దాని తర్వాత మనం సబ్జెక్ట్లో సబ్ టాపిక్స్కి వెళ్ళి క్లారిటీగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది మీకు మైండ్లో పెట్టుకుంటే మంచి మార్క్స్ రాగలవు, ప్రిపరేషన్లో మీకు చాలా చాలా తోడుగా ఉంటుంది అనమాట, రైట్? లైక్ సైనిక లాగా మీకు కూడా ఈ యొక్క సిలబస్ అనేది మీకు తోడుగా ఉంటుంది. సరే, మరి చూద్దాం.
ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకు జియోగ్రఫీ అండి. జియోగ్రఫీ నుంచి మనకు ఏడు నుంచి పది క్వశ్చన్స్ అంతే గ్యారంటీగా, గ్యారంటీ నో డౌట్, అసలు ఇంకా ఇంకా తగ్గేదేం లేదు, రైట్. పది కంటే ఇంకా ఎక్కువే రావచ్చేమో కానీ పది వరకు అయితే ఏడు నుంచి పది మధ్యలో అయితే గ్యారంటీగా ఉంటాయి, రైట్. సో పది మార్కుల వరకు అడిగిపోయి ఇండియన్ పాలిటీ, రైట్. సో ఈ పాలిటీకి సంబంధించి తొమ్మిది నుంచి పది మార్కులు గ్యారంటీగా మీకు ప్రతి క్వశ్చన్ పేపర్లో ప్రీవియస్గా అడిగింది, అంతకు ప్రీవియస్గా ముందు కూడా అనాలిసిస్ చేశాను, రైట్. సో ఇన్ని క్వశ్చన్స్ అనేది మీకు అడగడం జరుగుతుంది, రైట్. సరే, మరి ఇండియన్ హిస్టరీ గురించి కూడా ఎనిమిది నుంచి పది క్వశ్చన్స్ మనకు క్లారిటీగా రావడం జరుగుతుంది. మేబీ సమ్ టైమ్స్ కొన్ని కొన్ని వరల్డ్ హిస్టరీలో నుంచి కూడా యుద్ధాల గురించి వాటి గురించి అడిగితే అడిగే అవకాశం ఉంది, రైట్. సో స్పోర్ట్స్ నుంచి నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ మీకు క్లారిటీగా క్లియర్గా ప్రతి క్వశ్చన్ పేపర్లో ఇస్తున్నారు, ప్రతి క్వశ్చన్ పేపర్లో ఇస్తున్నారు. జనరల్ సైన్స్ నుంచి తీసుకుంటే general science, physics, chemistry, biology మూడు సబ్జెక్టులు మళ్ళీ ఉన్నాయి దీంట్లో జనరల్ సైన్స్లో, రైట్. సో ఎనిమిది లేదా పది క్వశ్చన్స్ డైరెక్ట్గా జనరల్ సైన్స్ నుంచి అడుగుతున్నాడు. వీటి యొక్క డెప్త్ అనేది మరీ హై లెవెల్ డెప్త్ అనేది ఏం లేదు, మీడియం లెవెల్ డెప్త్ ఉంటుంది. లైక్ SSC GD లాగా ఈజీగా ఇస్తాడంటే అది కూడా కాదండి, మీడియం లెవెల్ డెప్త్ ఉంటుంది, రైట్. సో ఎకానమీ నుంచి చూడండి, ఎక్కడైనా సరే ఎకానమీకి ఇవాళ రోజుల్లో చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి. ఇక్కడ కూడా తక్కువ ఇంపార్టెన్స్ ఉంది, రెండు లేదా నాలుగు క్వశ్చన్స్, రెండు మూడు లేదా నాలుగు క్వశ్చన్స్, అంతకంటే ఎకానమీ పోడండి, రైట్. సో సెంట్రల్ స్కీమ్స్ గురించి అత్యధికంగా రెండు లేదా మూడు పేజెస్లో ఉన్న సెంట్రల్ స్కీమ్స్ అండి. ఆ రెండు మూడు పేజెస్ నుంచి రెండు మూడు మార్కులు గ్యారంటీ, కరెక్ట్గా చదువుకున్నాం అంటే రెండు మూడు మార్కులు గ్యారంటీ, రైట్. సో ఇలాంటివన్నీ మనం ఫిల్టర్ చేసి మన కోర్సులో ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతుందండి. రానున్న రోజుల్లో అప్డేటెడ్ క్లాసెస్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సిలబస్ అనాలిసిస్ నాకైతే మైండ్లో ఉంది కాబట్టి ఇలాంటి మంచి కోర్స్ అయితే మీకు అందివ్వడం జరుగుతుంది. సరే, ఇప్పుడు స్కీమ్స్ గురించి రెండు లేదా మూడు నాలుగు క్వశ్చన్స్ వరకు మీకు కన్ఫర్మ్గా అడుగుతాడండి. స్టాటిక్ జీకే కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే ఇదే స్టాటిక్ జీకే కరెంట్ అఫైర్స్లో నేషనల్ ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్కు సంబంధించినటివి బాగా అడుగుతాడు. స్టాటిక్ జీకే సంబంధించినటివి కూడా మనకు ఆరు నుంచి ఎనిమిది మధ్యలో అడుగుతాడు అనమాట. సార్ మరి క్యాల్కులేట్ చేసుకుంటే ఎక్కువైతున్నాయి కదా సార్ అంటే ఈ యొక్క మనకు కరెంట్ అఫైర్స్కు సంబంధించిన వాటిలో జాగ్రఫీ కరెంట్ అఫైర్స్ ఉండొచ్చు, పాలిటీ కరెంట్ అఫైర్స్ ఉండొచ్చు, స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ ఉండొచ్చు, ఎకానమీ కరెంట్ అఫైర్స్ ఉండొచ్చు, స్కీమ్స్ కరెంట్ అఫైర్స్ ఉండొచ్చు. అంటే వీటిల్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట ఈ క్వశ్చన్స్. బట్ థింగ్ ఏంటంటే అది కరెంట్ అఫైర్స్లో బాగా ఉంది కాబట్టి నేను మీకు బైఫర్కేట్ చేసి చెప్పాల్సి వస్తుంది. దీని అర్థం ఏంటంటే ఈ యొక్క సబ్జెక్టులలో ఏవైతే నేను ఇప్పుడు చెప్పానో ఆ సబ్జెక్టులలో ఉన్న కాంటెంపరరీ అంటే ప్రజెంట్ ఉన్న ఇష్యూస్ను కూడా మనం గమనించాలి, అవగాహనలోకి తెచ్చుకోవాలన్నమాట. ఇది ఒక పాయింట్, రైట్. సో నెక్స్ట్ చూద్దామండి. ఇవి మనకు యాభై క్వశ్చన్స్కు సంబంధించిన ఒక ఓవరాల్ మనకు ఫ్రేమ్ వర్క్. బట్ ఇంతకంటే దీని లోపల ఏం ప్రిపేర్ అవ్వాలి? లైక్ నేను చెప్పాను జాగ్రఫీ అన్న, అది జాగ్రఫీ అనేది ఇంత పెద్ద బుక్ ఉంటుంది ఒకవేళ మీరు మార్కెట్లో ఇవ్వకున్నారంటే, రైట్. హిస్టరీ అన్న, హిస్టరీకి అయితే ఇంకా చెప్పబట్టదు.
దాంట్లో మన ఏ టాపిక్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు ఎక్కువగా, ఆ టాపిక్స్ చదువుకున్నాము, ఆ టాపిక్స్ కన్నా మనం మంచిగా పట్టుబట్టాము అంటే, టైం ఉంది మంచిగా పట్టుబడ్డామంటే మనకు జే జీకే జిఎస్లో మాత్రము మిమ్మల్ని కొట్టేవాడు లేడబ్బా, నిజంగా చెప్తున్నాను, రైట్. సో ఇది ఆల్రెడీ మనకి ఎస్ఎస్సి జీడీ కాన్సెప్ట్ ఓరియంటేషన్లో నేను ఇచ్చిన కోర్సులో ప్రూవ్ అయ్యిందనమాట. చాలామంది పిల్లలు, నేను చెప్పడం కాదు, చాలామంది పిల్లలు మంచి పాజిటివ్ రివ్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. బెస్ట్ కోర్సు సార్, మంచిగా మీకు జీకే జిఎస్లో అయితే మామూలుగా పడలేదు కోర్సులో అనేసి, రైట్. లిమిటెడ్ కోర్సే ఉంటుంది, లిమిటెడ్ కాంటెంటే ఉంటుంది, బట్ క్వాలిటీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, రైట్. సో కొంతమంది అంటుంటారు, కామెంట్లు కూడా పెడుతుంటారు, సార్ మీరు దీంతో పాటు క్లాస్ అయితే చెప్తుంటారు కానీ డబ్బా కూడా కొట్టుకుంటారంటే మీకు సెల్ఫ్ డబ్బా కొట్టుకోక తప్పదండి. నా కోర్సు ఉంది అని చెప్పాలంటే చెప్పాలి కదా, తప్పదు కదా. లేదంటే దాచిపెట్టుకోమంటే కోర్సు ఉంది ఫలానా సైనికాలు అని తెలియదు జనాలకు, రైట్. సరే, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ గురించి ఇప్పుడు మళ్ళీ మనం చెప్తున్నాం, డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్లోకి వచ్చి చెప్తున్నాను అనమాట. కరెంట్ అఫైర్స్ గురించి మనం మాట్లాడుకుంటే స్టాటిక్ జీకే కరెంట్ అఫైర్స్ గురించి, మళ్ళీ ఇంటర్నేషనల్ నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న ఈవెంట్స్ కావచ్చు, లైక్ అపాయింట్మెంట్స్ అంటే రీసెంట్గా ఎవరన్నా అపాయింట్మెంట్ అయ్యారా, ఏ ఏ ఆర్గనైజేషన్లో కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కావచ్చు, లేదంటే ఇంటర్నేషనల్ మినిస్టర్స్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్స్ కావచ్చు, ఇలాంటివి. పర్సన్స్ న్యూస్, గత లాస్ట్ వన్ ఇయర్లో ఎవరన్నా మంచి ఇంపార్టెంట్ పర్సన్స్ అని న్యూస్లో ఉన్న వాళ్ళని మనం చదవాలి, రైట్. సో ఎన్విరాన్మెంట్ గురించి ఇది ఎక్కడి నుంచి అడుగుతాడో ఎవరికి తెలియదండి, మీరు గెస్ చేయలేరు, నేను గెస్ చేయలేను. స్కీమ్స్ గురించి మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ రెండు స్కీమ్ అంటే స్కీమ్స్లో రెండు నుంచి నాలుగు క్వశ్చన్స్ వస్తాయని చెప్పాను. సపరేట్గానే మనం చదువుకోవచ్చు అండి. ఒక మూడు లేదా నాలుగు పేజెస్లో నేను మీకు స్కీమ్స్ దాని యొక్క వివరణ నీట్గా చేసి మనకు టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లై అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, రైట్. యాజ్ వెల్ యాజ్ మన కోర్సులో కూడా నీట్గా పెట్టడం జరుగుతుంది, గుర్తించాలా, రైట్. సరే, మరి బుక్స్, ఆథర్స్, ఇంపార్టెంట్ డేస్ అంటే ఇవన్నీ జీకేలో కలుస్తాయి, స్టాటిక్ జీకేలో కలుస్తాయి, కరెంట్ అఫైర్స్లో కూడా కలుస్తాయి, గమనించాల్సిన విషయం. వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేశాడు లాస్ట్ టైం, అంత ముందు టైం కూడా అదే, ఇప్పుడు లాస్ట్ టైం కూడా అదే, ఇప్పుడు కూడా ఖచ్చితంగా వీటి మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తాడు. ఈ పాయింట్స్, ఈ టాపిక్స్ అనేది మీరు గుర్తుంచుకోవాలండి, రైట్. సరే, మరి నెక్స్ట్ చూద్దాం Indian history and arts and culture. అంతా ఒకటే ఒకటే పెట్టానండి, Indian history, arts and culture. మామూలుగా మీకు నోటిఫికేషన్లో చూస్తే ఇట్లే ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఆర్ట్స్ అండ్ కల్చరే ఉంటుంది. కానీ ఇందులో సబ్ టాపిక్స్ ఏంటి సార్ ప్రిపేర్ అవ్వాలి అంటే, ఇక్కడ మూడు ఇచ్చాడు ఇండియన్ హిస్టరీలో, అంటే ancient history, medieval history and modern history అని ఇచ్చాడు అంటారు, రైట్. సో హిస్టరీ పరంగా తీసుకుంటే బేసిక్ లెవెల్స్ ఉన్న ప్రతిదీ ఇందులో చదవక తప్పదు, బేసిక్ లెవెల్స్ ఉన్న ప్రతిదీ చదవక తప్పదు. ఎందుకంటే మీరు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కు రెండింటికి ఒక అందరూ అప్లై చేస్తూ ఉంటారు, రైట్. ప్రిపరేషన్ అనేది ఎస్ఐ లెవెల్లో ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు కాస్త మనము డెప్త్ వెళ్ళక తప్పదండి, అప్పుడే మనం మార్కులు రావడం అయితే జరుగుతుంది. డెప్త్ అనేది కాస్త దిగుతాయి, ఎందుకంటే పది మార్కులు వస్తాయి కాబట్టి. ఇక ఆర్ట్స్ అండ్ కల్చర్లోకి వస్తే మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఫెస్టివల్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, హిస్టారికల్ మాన్యుమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కలిపితే ఒక పది నుంచి ఇరవై పేజీలు, అంతే, ఒక పది నుంచి పదహైదు క్లాసులే. వీటిల్లోంచి ఖచ్చితంగా రెండు లేదా మూడు ఇంకా నాలుగు క్వశ్చన్స్ కూడా మీకు దిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట వీటి నుంచి వీటి నుంచి రైట్. సో ఇది మాత్రం గమనించాలి. సరే, మరి నెక్స్ట్ చూద్దాం కాంటెంట్ నచ్చింది, సిలబస్ ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అంటే లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు, డై దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు, రైట్? సో కొన్ని కొన్ని ఫ్రీ క్లాసెస్ కోసము, ఈ యొక్క ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కోసము సైనిక యాప్లో డౌన్లోడ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. యాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. జియోగ్రఫీ గురించి మాట్లాడుకుంటే మనకు జియోగ్రఫీలో అత్యధికంగా మనకి ఎలాంటి జియోగ్రఫీ భూగోళ శాస్త్రం అడుగుతాడంటే physical geography, right? Physical geography physical geography అంటే మనకు కనిపిస్తున్నది ఏదైతే మనకు ఎర్త్ గురించి కావచ్చు, యూనివర్స్ గురించి కావచ్చు, లేదంటే నదుల గురించి కావచ్చు, మౌంటైన్స్ గురించి కావచ్చు, రైట్, అడవుల గురించి కావచ్చు, ఇండస్ట్రీస్ గురించి కావచ్చు, వీటన్నింటి గురించి అడిగేది ఫిజికల్ జియోగ్రఫీ అనమాట, రైట్? సో ఆ ఫిజికల్ జియోగ్రఫీ యొక్క ఉనికిని ఉనికి మీద ఎక్కువగా క్వశ్చన్స్ అనేది అడుగుతూ ఉంటాడు. ఇండియా కావచ్చు, వరల్డ్ జియోగ్రఫీ కూడా కావచ్చు అండి, ఇది మనం గమనించాలి ఫిజికల్ జియోగ్రఫీ గురించి, రైట్? సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎకానమీ. అంటే ఈ ఫిజికల్ జియోగ్రఫీస్లో ఏమైనా పర్టికులర్ టాపిక్సే చదువుకోవాలి సార్ అంటే అలా ఉండదండి, అలా అలా ఇవ్వడు దేంట్లో కూడా, రైట్? ఇదే కాదు ఏ ఎగ్జామ్లో కూడా దీన్ని బైఫర్కేట్ చేసి చెప్పలేము, రైట్? సో ఇక మెయిన్గా వచ్చేసి ఎకానమీ గురించి మాట్లాడుకుంటే ఖచ్చితంగా అండి plannings, NITI Aayog, income, G S T, basic మనకు బేసిక్ బ్యాంకింగ్ అంటే ఏంది అలాంటి వాటి మీద, లేకపోతే బ్యాంకింగ్ మీద వచ్చే సంస్కరణల మీద, ఆర్బీఐ యొక్క ద్రవ్య విధాన పాలసీల మీద, రైట్, ఎలాంటి ద్రవ్య విధానాలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు వీటి మీద, రైట్? సో గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం మీద, రైట్? సో ఈ ఇక నెక్స్ట్ సెన్సస్ మీద, ఇవి మెయిన్ టాపిక్స్ అండి ప్రిపేర్ అవ్వాల్సింది. బట్ ఇక్కడ మనకు ఎకానమీ గురించి తీసుకుంటే రెండు లేదా మూడు లేదా నాలుగు క్వశ్చన్స్ కంటే ఎక్కువ రావు. అందుకే ఈ పర్టికులర్ టాపిక్సే చదువుకుంటే చాలు, ఎనఫ్ అని నేను భావిస్తాను. టైం ఉంది అంటే ఇంకా ఎంతైనా చదువుకోవచ్చు, రైట్? సరే మరి చూద్దాం పాలిటీ గురించి చూద్దాం. పాలిటీలో కూడా మనకు చెప్పింది ఏంటంటే పది క్వశ్చన్స్ గ్యారంటీగా పడుతున్నాయండి పాలిటీలో. బట్ పాలిటీ అనేది easy to understand and easy to remember, మీరు ఈజీగా రిమెంబర్ చేసుకోవచ్చు, అండర్స్టాండ్ చేసుకోవచ్చు, రైట్? సో ఇక ఆ పర్టికులర్ పాయింట్స్ టాపిక్స్ ఏ విధంగా ఉన్నాయి సార్ పాలిటీ అంటే, అతి ముఖ్యంగా రాజ్యాంగం నుంచి బాగా క్వశ్చన్స్ కవర్ చేస్తాడు సార్. రాజ్యాంగం నుంచి పర్ఫెక్ట్గా క్వశ్చన్స్ కవర్ చేస్తాడు, అది మాత్రం గమనించాలి. సరే సరే మీరు రాజ్యాంగం అంటే రాజ్యాంగం యొక్క ఇంట్రడక్షన్ ఏ విధంగా ఉంది, అసలు స్టార్టింగ్లో అసలు రాజ్యాంగ విధి విధానాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, రైట్? సో కాస్త హిస్టరీ కూడా కలుస్తుంది దీంట్లో. దాని తర్వాత వచ్చేసి రాజ్యాంగం పర్టికులర్గా తీసుకుంటే షెడ్యూల్స్ కావచ్చు, రైట్, రాజ్యాంగం యొక్క పార్ట్స్ గురించి కావచ్చు, రైట్? ఇక ఆ రాజ్యాంగం యొక్క పార్ట్స్లో అతి ముఖ్యంగా మనకు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, రైట్, ఇవి బాగా అడుగుతాడండి. దీంట్లోంచి లాస్ట్ టైం మంచిగా క్వశ్చన్స్ పడుతున్నాయి. ఇది ఎంతో కాదండి, హార్డ్లీ ఒక four hours five hours topics, రెండు లేదా మూడు క్వశ్చన్లు కరెక్ట్గా ఆ నుంచే దిగిపోతాయి, అది మనం గమనించాలి, రైట్? సో ఇక అమెండ్మెంట్స్ కావచ్చు, అత్యవసర పరిస్థితులు కావచ్చు, సవ సవరణలు కావచ్చు, లేదంటే రాజ్యాంగబద్ధ లేకపోతే రాజ్యాంగేతర చట్ట సభలు చట్టసభలు లేదంటే చట్టేతర సభలు కావచ్చు, జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ గురించి కావచ్చు, వీటి గురించి మంచిగా క్వశ్చన్స్ అనేది మనకు ఆర్పిఎఫ్ ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఈజీగా అడగడండి. డెప్త్ ఉంటుంది, లాజిక్గా తిప్పి తిప్పి అడుగుతాడు. ఆన్సర్ ఈజీ ఈజీ ఆన్సరే ఉంటుంది, కానీ లాజిక్స్ తిప్పి అడుగుతూ ఉంటాడు. అది మనం గమనించాల్సిన విషయం. దీనికోసం ఏంటంటే మనం సబ్జెక్టులు బాగా మనము చదువుకోవాల్సిన అవసరం. అందుకే ఆ సబ్జెక్టులలో ఏం చదువుకోవాలరా అబ్బాయిలు అనేది ఈ నేను ఇప్పుడు చేస్తున్న వీడియోలు అనమాట. రైట్. సరే, మరి ఆటల విషయానికి వస్తే ఆటలలో మనకు మేజర్ స్పోర్ట్స్ ఈవెంట్స్ ఎక్కడెక్కడ జరిగినాయి, లాస్ట్ టైం ఎక్కడ జరిగినాయి, ఇప్పుడు ఎక్కడ జరిగినాయి, నెక్స్ట్ ఎక్కడ జరుగుతున్నాయి, రైట్. ఇలాంటివి స్పోర్ట్స్ ఆర్గనైజేషన్స్ ఐసీసీ కావచ్చు, ఫీఫా కావచ్చు, హాకీ ఫెడరేషన్ కావచ్చు, ఒలింపిక్స్ కావచ్చు, ఇలాంటి స్పోర్ట్స్ ఫెడరేషన్ గురించి అడుగుతాడు, కామన్వెల్త్ కావచ్చు, రైట్. సో స్పోర్ట్స్ పర్సన్స్ అతి ముఖ్యంగా చాలా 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 ఇంపార్టెంట్ అండి. స్పోర్ట్స్ సంబంధించిన పర్సన్స్ గురించి బాగా అడుగుతా ఉన్నాడు ఇవాళ రోజుల్లో, రైట్. స్పోర్ట్స్ కప్స్, దీని తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి స్పోర్ట్స్ కప్ గురించి. ఇవి కంటిన్యూస్గా ఇవి క్వశ్చన్స్ అనేది అడుగుతూ ఉన్నాడు. స్పోర్ట్స్లో మీరు గమనించాల్సిన విషయం అంటే నాలుగు నాలుగు క్వశ్చన్స్ అనేది గ్యారంటీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీరే చూడొచ్చు, రైట్. దాని తర్వాత వచ్చేసి జనరల్ సైన్స్ గురించి మనం మాట్లాడుకుంటే జనరల్ సైన్స్ అనేది అంత చిన్న టాపిక్ అయితే ఏం కాదు. ఎనిమిది నుంచి పది క్వశ్చన్స్ ఇందులో వస్తున్నాయండి, రైట్. ఇంకా మేబీ ఈసారి ఇంపార్టెన్స్ ఇస్తే పన్నెండు క్వశ్చన్స్ కూడా రావచ్చు, పన్నెండు క్వశ్చన్స్ కూడా రావచ్చు, ఒక్కొక్క దాంట్లో వచ్చాయి కూడా, right. So physics, chemistry, biology, right. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, ఇంకా బయాలజీ వచ్చేసి మనం ఈ టాపిక్స్ ఉంటాయి అన్నమాట. సార్ మరి వీటిల్లో అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే మనకు తల తిరుగుతుందండి, నిజంగా చెప్తున్నా. బట్ ముఖ్యంగా ముఖ్యంగా నేర్చుకోవాల్సిన టాపిక్స్ మనకు వచ్చేసి లైక్ వీటిలో ఫిజిక్స్లో వచ్చేసి యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లైట్ గురించి అడుగుతాడు, లైట్ గురించి అడుగుతాడు, సౌండ్ గురించి అడుగుతాడు, రైట్. ఎనర్జీ గురించి అడుగుతాడు, ఎనర్జీ గురించి అడుగుతాడు, రైట్. సో ఇలా ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా అంటే ఎక్కువగా అడిగిన బిట్లు అనమాట, రైట్. ఎక్కువగా కవర్ చేస్తున్న ఇవి అనమాట. న్యూటన్ లాస్ గురించి బాగా అడుగుతాడు, న్యూటన్ లాస్ గురించి బాగా అడుగుతాడు అనమాట. పొటెన్షియల్ ఎనర్జీ అంటే ఏంటి, కెనెటిక్ ఎనర్జీ అంటే ఏంటి, రైట్. సో అయస్కాంత తత్వము, రైట్, అయస్ magnetics, magnetism, right. So magnetism, ఇంకొకటి వచ్చేసి అయస్కాంత తత్వము, మ్యాగ్నెటిజం, ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ మీద ఈ యొక్క ఫిజిక్స్లో బాగా క్వశ్చన్స్ అనేది మీకు పడుతూ ఉన్నట్టు గమనించాం, రైట్. నెక్స్ట్ చూద్దాం. మరి కెమిస్ట్రీ తీసుకుంటే కెమిస్ట్రీలో కామన్గా వచ్చేసి chemical names very very important అండి, కెమికల్ నేమ్స్, రైట్. సో దీని తర్వాత వచ్చేసి పిరియాడిక్ టేబుల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో periodic table, chemical names and their uses, ఇదే ముఖ్యంగా గమనించ గమనించిన విషయం మన దీంట్లో, రైట్. జనరల్ సైన్స్ విషయానికి వస్తే జనరల్గా మనకు నార్మల్గా వాడుకలో జనరల్గా మనం గమనిస్తున్న సైన్స్నే జనరల్ సైన్స్ అంటాం, రైట్. బట్ ఇక్కడ సబ్జెక్టులు ఇచ్చాడు కదా సార్ అంటే ఇలాంటి వాటి మీద కవర్ అయ్యే సైన్సే మనల్ని అడుగుతాడు, అది మనం గమనించాలి, రైట్. సో కామన్గా మనం వన్ లైనర్ బిట్స్ కూడా దీనికి తయారు చేయొచ్చు అండి, రైట్. డైరెక్ట్గా అడిగే క్వశ్చన్సే తయారు చేయొచ్చు. ప్రీవియస్గా ఎన్ నెంబర్ ఆఫ్ బిట్స్ ఉన్నాయి, don't worry. సైనిక యాప్లో కోర్స్ తీసుకున్న వాళ్ళకైతే ఇలాంటివన్నీ మంచి మంచి గైడెన్స్తో పాటు మీకు అందివ్వడం అయితే జరుగుతుంది, రైట్.
బయాలజీ విషయానికి వస్తే చూడండి, బయాలజీ అనేది కూడా చిన్న మ్యాటర్ ఏం కాదు, రైట్? చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట, రైట్? సో ఈ బయాలజీ శాస్త్రవేత్తలు కావచ్చు, శాస్త్రవేత్తలు అంటే సైంటిస్టుల గురించి కావచ్చు, సైంటిస్ట్ గురించి కావచ్చు, లేకపోతే అనిమల్ క్లాసిఫికేషన్ మీద బాగా అడిగాడు. అనిమల్ క్లాసిఫికేషన్, వర్గీకరణ, జంతువుల వర్గీకరణ లేదంటే మొక్కల వర్గీకరణ అనేది ఉంటాయన్నమాట. చాలా ఎక్కువగా వీటి మీద బాగా క్వశ్చన్స్ అడగడం అయితే జరిగిందనమాట, రైట్? సో మంచిగా క్వశ్చన్స్ అనేది వీటి మీద అడగడం జరిగింది, రైట్? ఇంకా ఫి హ్యూమన్ ఫిజియాలజీ, మానవ శరీర వ్యవస్థ గురించి బాగా అడిగాడు, మానవ శరీర వ్యవస్థ గురించి. ఇక న్యూట్రిషన్స్ గురించి, ఇవి మెయిన్గా ఇంపార్టెంట్ ఫిజిక్స్ అంటే బయాలజీలో, రైట్? సో ఇంతకంటే ఎక్కువ అడుగుతారా సార్ అంటే ఇప్పుడు మూడు నాలుగు క్వశ్చన్స్ ఇంకెక్కడి నుంచి అడుగుతాడని మొత్తం అంతా మనం విశ్వమంతా చదవలేము కదబ్బా. ఇంపార్టెంట్ మేజర్గా మనం కవర్ చేసుకుంటే సబ్ టాపిక్స్, ఆ టాపిక్స్లో సబ్ అంటే సబ్జెక్టులు, సబ్జెక్ట్లో ఆ సబ్ టాపిక్స్ ఇంపార్టెంట్ ఏవి అనుకున్నామో అవి ఫస్ట్ కవర్ చేసుకుంటే తర్వాత దేవుడు ఎరుగు, రైట్? ఇవి కవర్ చేసుకుంటే చాలండి. చాలామందికి ఇవి కవర్ చేసుకుని అర్థమెటిక్ రీజనింగ్ ప్రిపేర్ అయ్యేదానికి టైం సరిపోతుంది, రైట్? ఇవి the most most important G K G S analysis మన విషయానికి వస్తే. మరి సార్ అర్థమెటిక్ రీజనింగ్ ఏంటంటే ఎక్కువ టైం ఉండదు మనకి. ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, మీరు స్కిప్పులు చేసుకుంటూ పోతూ ఉంటారు అనమాట. There is no use of that, right? So మన వీడియో అన్న తర్వాత స్కిప్ చేసుకుంటూ పోతా అంటే వేస్ట్ అండి. పర్టికులర్గా ఇలాంటి అనాలిసిస్ సిలబస్ గురించి చేసి చెప్తున్నప్పుడు స్కిప్పులు చేసుకుంటూ పోతా అంటే అది పనికిరాదు. సో అందుకే రెండో పార్ట్లో, పార్ట్ టూలో అర్థమెటిక్ రీజనింగ్ గురించి మీకు మళ్ళీ ఇంకా క్లుప్తంగా చాలా నీట్గా, రైట్? సో ఆ వాటిల్లో ఎక్కువగా వేటి మీద ఎక్కువ పడుతున్నాయి క్వశ్చన్స్, వెయిటేజ్ ఏ విధంగా ఉంది అనేది దాని నెక్స్ట్ పార్ట్లో మీకు డిస్కస్ చేస్తారు, రైట్? సో అదే కాకుండా ఇంకా ఆర్పిఎఫ్కి సంబంధించి ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయి, అసలు గ్రూపింగ్ సిస్టమ్ అంటే ఏంటి, రైట్? సో ఎవరు డిగ్రీ ఇప్పుడు నడుస్తున్న డిగ్రీ వాళ్ళకు ఫైనల్ ఇయర్ ఉంటే వాళ్ళు ఎగ్జామ్స్కి అప్లై చేసుకోవచ్చా లేదా, రైట్? సో ఇలాంటి కాన్సెప్ట్లన్నీ నెక్స్ట్ వీడియోస్లో మీకు అందిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ నచ్చినట్లయితే అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు అనమాట. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చారు, రైట్? సో చాలా చాలా యూజ్ అవుతుందండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, ఇంకా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఆర్పిఎఫ్కు సంబంధించిన పీడిఎఫ్లు కూడా మీకు అక్కడ అందివ్వడం అయితే జరుగుతుంది అతి త్వరలో, right? Thank you, thank you very much. జై హింద్.